Very good morning future teachers. Good morning to all future teachers. ఇప్పుడు టైం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలు. ఇదే మన బ్రహ్మముహూర్తం. ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు విజేతలు నిద్రలేస్తారు. మనం కూడా అంతే. టెట్ను కసితో కృషితో చదివి పుస్తకాలతో కుస్తీ పట్టి టెట్ను మనం క్రాక్ చేయాలి. కాబట్టి మనం ఈ EarlyMorning నిద్రలేచి చదువుకుందాం. ప్రతిరోజు EarlyMorning నాలుగు గంటల నుండి ఆరు గంటల టైం అనేది నీ TET కల కోసం బంగారు గంటలు. ఫోకస్తో మొదలు పెడదాం, గర్వంతో ముగిద్దాం. మన ముందు ఉన్న ప్రతి రోజును విలువైందిగా మార్చుకుందాం. దీనిని నమ్ముదాం, ప్రిపేర్ అవుదాం, మన సామర్థ్యం ఈ ప్రపంచానికి చాటి చెప్పుదాం. ముందుగా అందరూ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముందుగా నేను ఈరోజు నా సోషల్ సబ్జెక్ట్లో జియోగ్రఫీని చదువుతున్నాను ఫ్యూచర్ టీచర్స్. జియోగ్రఫీలో నేను ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ గురించి, రివర్ సిస్టమ్ గురించి, నీటిపారుదల గురించి చదువుతున్నాను ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా వరకు మనకు కంటెంట్ అనేది సోషల్ సబ్జెక్ట్ నుంచి బిట్స్ ఫార్టీ ఎయిట్ మార్క్స్ అనేవి మనకు టెక్స్ట్ బుక్స్ నుంచే వస్తాయి. కాబట్టి నేను ఎక్కువగా ప్రయారిటీ టెక్స్ట్ బుక్స్కే ఇస్తాను ఫ్యూచర్ టీచర్స్. అయితే ఇక్కడ నాకు టెక్స్ట్ బుక్స్ అనేవి నేను మా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు, మా వీధిలో ఉన్న పిల్లల దగ్గర ఓల్డ్ బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్ని కొన్నిటిని, అలాగే మాకు తెలిసిన స్కూల్ టీచర్స్ దగ్గరకు వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాను ఫ్యూచర్ టీచర్స్. మీరు ఎలా టెక్స్ట్ బుక్స్ని కలెక్ట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఇక నేను ఇక్కడ నీటిపారుదల గురించి, రివర్ వ్యవస్థ, నది వ్యవస్థ గురించి మొత్తం చదువుతున్నాను. ఇలా EarlyMorning అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంతమైన టైంలో మనకి ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండదు. అయితే నేను ప్రతిరోజు కూడా EarlyMorning మేడ పైన వెళ్ళి చదువుకుంటాను. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా నేను లేచి చదవడం వల్ల వాళ్ళకి డిస్టర్బ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను మేడ పైన పీస్ఫుల్గా ఉంటుంది, నాకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు, మా ఇంట్లో వాళ్ళని కూడా డిస్టర్బెన్స్ ఉండదని నేను మేడ పైన చదువుకుంటున్నాను ఫ్యూచర్ టీచర్స్. మీరు ఎక్కడ చదువుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. సో నేను ఇక్కడ టోటల్గా సోషల్ కంటెంట్ మొత్తం చదువుతున్నాను. ఈరోజు జియోగ్రఫీ పైన ఫోకస్ చేశాను. అయితే ఈరోజు జియోగ్రఫీ కంప్లీట్ అయిపోయాక సైకాలజీ తర్వాత చదువుకుంటాను మార్నింగ్ సెక్షన్లో. ఇక తర్వాత కాసేపు ప్రాక్టీస్ చేసుకొని ఈరోజు మొత్తం నా షెడ్యూల్ ఇలా ఉంది ఫ్యూచర్ టీచర్స్. అయితే ఇక్కడ టోటల్గా ఈ జియోగ్రఫీలో ఈరోజు రివర్ వ్యవస్థ, నది వ్యవస్థ గురించి ఉంది. అయితే ఇక్కడ హిమాలయాల తర్వాత వీటన్నిటి గురించి ఉంది ఫ్యూచర్ టీచర్స్. నేను ఫోకస్తో చదువుతున్నాను. EarlyMorning నిజంగా చెప్తున్నాను, చాలా ఫోకస్గా ఉంటుంది. మీరు ఎన్ని గంటలకు EarlyMorning లేస్తారో కింద కామెంట్ చేయండి. ఇక్కడ TET అనేది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ చాలా వరకు ఇంపార్టెంట్ కాబట్టి నేను ఫోకస్ చదువుతున్నాను. మొన్న నిన్న పెట్టిన వీడియోకు చాలామంది కామెంట్ చేశారు టెట్కు ప్రిపేర్ అవుతున్నామంటూ. నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే చాలామంది కామెంట్ చేశారు మీరు ఎస్జిటీనా స్కూల్ అసిస్టెంటా అని. సో ఫ్యూచర్ టీచర్స్, నేను స్కూల్ అసిస్టెంట్, నా సబ్జెక్ట్ వచ్చేసి సోషల్ ఫ్యూచర్ టీచర్స్. నేను స్కూల్ అసిస్టెంట్కి TET కోసం ప్రిపేర్ అవుతున్నాను. సో మనమందరం కలిసి చదువుకుందాము, కలిసి టెట్ని క్రాక్ చేద్దాము. అయితే ఇక్కడ చాలామంది ఏంటంటే TET కోసం లైవ్ కండక్ట్ చేయమని చెప్పారు. అయితే నేను ఏం చెప్పాలనుకున్నానంటే future teachers, early morning four థర్టీకి లైవ్ కండక్ట్ చేస్తాను. ఈ లైవ్లో ఏంటంటే మీరు నన్ను క్వశ్చన్స్ అడగడం, మీకు రిప్లై ఇవ్వడం, మీరు మీరు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటినా లేక ఏం చదువుతున్నారు, ఇవన్నీ కాకుండా ఈరోజు నా టైం టేబుల్ ఇలా ఉంటుంది, నేను ఈ సబ్జెక్ట్ని కవర్ చేయాలనుకుంటున్నాను, నేను ఈ టైంలో ఈ సబ్జెక్ట్ కవర్ చేస్తానా, ఇదంతా మీతో షేర్ చేసుకుంటాను ఈ లైవ్లో. ఈ లైవ్లో లైక్ డిస్కషన్స్ కానీ మీ క్వశ్చన్స్కి రిప్లై కానీ ఇలాంటివి ఏవి ఉండవు. ఈ వన్ అవర్ ఎంత ఫోకస్గా చేసుకోవచ్చు, ఎందుకంటే EarlyMorning అనేది బ్రహ్మముహూర్తము. మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కదా, బ్రహ్మముహూర్తంలో దేవతలు భూమిపైకి సంచరిస్తూ ఉంటారని. ఈ టైంలో చదవడం వల్ల మనకు బాగా జ్ఞాపక శక్తి గుర్తుంటుంది. కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేచి చదువుకుంటున్నాను. సో నేను ఇక్కడ సోషల్ సబ్జెక్ట్ అనేది ఆల్మోస్ట్ చూ చదువుతున్నాను. ఇలా కంప్లీట్ అవ్వడానికి వచ్చింది, ఇక టైం అవుతుంది. కాబట్టి నేను ప్రతిరోజు కంటెంట్తో పాటుగా బిట్స్ని కూడా ప్రాక్టీస్ చేస్తాను, ఆబ్జెక్టివ్ టైప్ బిట్ బ్యాంక్ని. సో ఇక్కడ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. సో చూస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్ ఈ EarlyMorning, ఎందుకంటే ఇప్పుడు సీజనింగ్ కదా, చలికాలం స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ చాలా వరకు చలిగా ఉంది. ఎంత చలి పెట్టినా ఏమైనా కానీ మనం మాత్రం వెనుకడుగు వేసేదే లేదు, మనం మాత్రం తగ్గడం అంటూ జరగదు. ఈసారి ఎలాగైనా టెట్ని కసితో చదివి క్రాక్ చేద్దాం ఫ్యూచర్ టీచర్స్. ఇక ఈసారి వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. మీరు నాలాగా ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా ఏమున్నా కానీ ఆగకుండా మీ ప్రయత్నం చేస్తూ కన్సిస్టెన్సీగా చదవండి, ముందుకు వెళ్ళండి. ఎందుకంటే రీసెంట్గానే మన ఏపీ స్టేట్లో డిఎస్సి కండక్ట్ చేశారు. అయితే కండక్ట్ అయిన వెంటనే మళ్ళీ TET కండక్ట్ చేయడం కానీ నెక్స్ట్ డిఎస్సి ఇవ్వడం కానీ ఇది మన అదృష్టము. ఇచ్చిన ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని ప్రతిరోజుని విలువైనదిగా మార్చుకుందాము. ఇక ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి కదా ఫ్యూచర్ టీచర్స్, ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కూడా నేను స్టడీ బ్లాగ్స్ని అలాగే లైవ్ని కూడా కండక్ట్ చేస్తాను. అలాగే వీక్లీ వన్స్ క్విజ్, ఇంకా చాలామంది టైం టేబుల్ గురించి కూడా అడిగారు, టైం టేబుల్ ఎలా ఉండాలని. మీ మీ ప్రతి దానికి కూడా నాకు చేతనైనంత వరకు నేను మీకు హెల్ప్ చేస్తాను. అలాగే మీకు ఏదైనా తెలిస్తే మాతో షేర్ చేసుకోండి ఫ్యూచర్ టీచర్స్. ఒకరికొకరు షేర్ చేసుకోవడం వల్ల హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది నా ఆలోచన, మీ ఆలోచన ఏంటో కింద కామెంట్ చేయండి. నాకు ఏమైనా తెలియకపోయినా మిమ్మల్ని అడిగే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే మీకు నా నాకంటే ఎక్కువ తెలిసిండొచ్చు, మీకు నాకేమైనా డౌట్స్ ఉన్నా మీరు క్లారిఫై చేయొచ్చు. సో ఒకరిని అడిగి హెల్ప్ తీసుకోవడం చాలా మంచిదే, అదేం రాంగ్ థింగ్ కాదు. సో కాబట్టి నాకు ఏమైనా డౌట్స్ ఉన్నా మిమ్మల్ని అడుగుతాను, కంటెంట్ విషయంలో కానీ మెథడాలజీ విషయంలో కానీ. తప్పకుండా మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్. ఇక సోషల్ కంటెంట్ నేను చదువుతూ ఉన్నాను. సో EarlyMorning చాలా బాగా ఫ్రెష్ మైండ్తో చదవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు ఎన్ని గంటలకు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు? అలాగే ఫ్యూచర్ టీచర్స్, నేను ఇక్కడ సోషల్ కంటెంట్ అనేది జియోగ్రఫీలో చదువుతున్నాను కదా. ఈ జియోగ్రఫీలో మనం చూసుకున్నట్లయితే టోటల్గా మనకు మ్యాప్స్ అనేవి ఉంటాయి, భూ సరిహద్దులు వాటి అన్నిటికి సంబంధించినవి. సో నేను ఇక్కడ ఈ నది వ్యవస్థకు సంబంధించి ఇండియా మ్యాప్ ఉంది. ఈ ఇండియా మ్యాప్లో ఉన్న రివర్స్ ఎలా ఉన్నాయి ఏంటని నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. ఇలా అబ్జర్వ్ చేయడం వల్ల ఈ పట్టణాల్లో మనం బాగా జ్ఞాపక శక్తి పెట్టుకొని చదువుకోగలము. కాబట్టి మ్యాప్ పాయింటింగ్ పైన కూడా మంచి ఫోకస్ చేయండి ఫ్యూచర్ టీచర్స్. ఇంకా ఆల్ the best. మీరు కష్టపడి చదవండి, ఎందుకంటే మీ కలల డిఎస్సిని క్రాక్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండేలా చూసుకోవడం మీ బాధ్యత, నా బాధ్యత, అది మనందరి బాధ్యత. సో మన ఫ్యూచర్ పైన, మన కెరియర్ పైన కాస్త ఫోకస్ చేద్దాము. ఈ ఉన్న తక్కువ టైంని యూటిలైజ్ చేసుకొని కష్టపడి చదివి టెట్ని క్రాక్ చేద్దాం ఫ్యూచర్ టీచర్స్. నేను అలా మ్యాప్ పాయింటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చూస్తున్నాను ఫ్యూచర్ టీచర్స్. ఇలా జియోగ్రఫీ సబ్జెక్ట్ అనేది కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. ఇక మార్నింగ్ టైం అవుతుంది కాబట్టి నేను ఇంకా నెక్స్ట్ నేను వచ్చేసి బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇది ఇలా కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ బిట్ బ్యాంక్ ప్రాక్టీస్ చేద్దాము. నేనేంటంటే ఇది నా TET వచ్చేసి ఫస్ట్ అటెంప్ట్ ఫ్యూచర్ టీచర్స్. ఈ TET ఫస్ట్ అటెంప్ట్ కాబట్టి చాలామంది ఏంటంటే చాలామంది నన్ను డిస్కరేజ్ చేశారు. TET నీకంటే ముందు నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, లాస్ట్ ఇయర్ ప్రిపేర్ అయిన వాళ్ళకి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటుంది, నువ్వు ఎలా క్రాక్ చేయగలవు వాళ్ళందరినీ, వాళ్ళందరినీ ఎలా క్రాస్ చేసి నువ్వు ముందుకు వెళ్ళగలవు, కాబట్టి ఇది చాలా డిఫికల్ట్ అని చాలామంది అన్నారు. వాళ్ళ మాటలు అయితే నేను పట్టించుకోలేదు ఫ్యూచర్ టీచర్స్. ఎందుకంటే మన ప్రయత్నం మనం చేయాలి, వేరే వాళ్ళ ఫోకస్ కాదు, వేరే వాళ్ళ పైన ఫోకస్ చేయడం కాదు, మన పైన మనం ఫోకస్ చేసి మనం ఏంటో చాటి చెప్పాలి తప్ప వేరే వాళ్ళ విషయం గురించి కానీ మనకు అనవసరం. సో నాకున్నది తక్కువ టైమే, ఇది నాకు ఫస్ట్ అటెంప్టే కాబట్టి అయినా నేను కష్టపడి చదివి ర్యాంక్ సాధించడానికి ట్రై చేస్తాను. ఇక టెట్లో మంచి ర్యాంక్ వచ్చాక నెక్స్ట్ డిఎస్సి వైపు కూడా అడుగులు ముందుకు వేయాలని నా కోరిక. నా నేను ఒకటే టెట్లో ర్యాంక్ సాధించడం కాదు, నాతో పాటు మీరంతా టెట్లో ర్యాంక్ సాధించాలని నాకున్న ఆశ, నాకున్న కోరిక. So all the best future teachers. అది అలా సోషల్ కంటెంట్ కంప్లీట్ అవ్వగానే నేను ఇంకా టైం అవుతుంది కదా, ఆబ్జెక్టివ్ టైప్ బిట్ బ్యాంక్స్ని ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూసినట్లయితే సోషల్ స్టడీస్ సంబంధించి బిట్ బ్యాంక్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇలా bit banks objective type questions అన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఎలాగంటే ఇప్పుడు మనకు ఏదైనా ఒక క్వశ్చన్ ఉందనుకో, ఆ క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు చదువుతాం, దానికి రిలవెంట్గా ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ అన్నింటినీ చదివి ఏది దీనికి సరైన సూటబుల్ ఆన్సర్ అని బాగా థింక్ చేస్తాం. థింక్ చేసి మనం చదివిన సబ్జెక్ట్ మెథడాలజీ కానీ కంటెంట్లో కానీ ఏ ఉన్నాయో ఒకసారి రీకాల్ చేసుకుంటాం, రివిజన్ చేసుకుంటాం. అలా రివిజన్ చేసుకోవడం వల్ల మనకు క్వశ్చన్కి ఆన్సర్ ఇది అని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకుంటాం. ఒకవేళ అది ఒకసారి మనం ఆన్సర్ చెక్ చేసుకున్నా అది రాంగ్ అయినా ఇది రాంగ్, దీనికైతే ఆన్సర్ ఇదా అని మళ్ళీ ఒకసారి టెక్స్ట్ బుక్స్కి వెళ్ళి క్లారిఫై చేసుకుంటాం.
ఇలా క్లారిఫై చేసుకోవడం వల్ల చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుంది ఫ్యూచర్ టీచర్స్. నేనైతే బిట్స్ని డైలీ ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాను. మళ్ళీ మీరు డైలీ బిట్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారా లేదా ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ని అనేది కింద కామెంట్ చేయండి. ఇలాగే డైలీ కూడా TET వ్లాగ్స్ కానీ లైవ్ కానీ ఉంటుంది. సో టుమారో ఫోర్ థర్టీకి లైవ్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఈ లైవ్కు ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. అంటే నేను ముందుగానే మీకు చెప్తున్నాను ఫ్యూచర్ టీచర్స్, ఈ లైవ్లో ఒక ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే మనకు గుడ్ మార్నింగ్ కానీ హాయ్ కానీ ఇంకా స్టార్ట్ చేద్దాం ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరు క్వశ్చన్స్ అడగడం, నేను రిప్లై ఇవ్వడం, ఇలా చిట్ చాటింగ్ లాగా చేస్తూ ఉన్నామంటే టైం టైం అనేది వేస్ట్ అయిపోతుంది ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి నాతో పాటు మీరు లేచి చదవండి. సో నేను ఈ లైవ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు నా టైం టేబుల్ ఇది. ఈరోజు నేను ఇవన్నీ కంప్లీట్ చేయాలని గోల్ ఉంది. ఈ డేని నేను ఇలా యూటిలైజ్ చేసుకోవాలని నేను షేర్ చేసుకుంటాను. ఇక చదవడం మొత్తం కంప్లీట్ అయిపోయాక లాస్ట్లో మనము ఈరోజు మీ గోల్స్ ఏంటి, మీరు ఏ మెథడాలజీ, ఏ సబ్జెక్ట్, ఏ లాంగ్వేజ్ ఎంత టైంలో ఫోకస్గా కంప్లీట్ చేయాలనుకుంటున్నారు అనేది మీరు కూడా ఈ లైవ్లో షేర్ చేయొచ్చు. సో లైవ్లో నేనేమనుకుంటున్నా అంటే లైక్ డిస్కషన్ లాగా కాకుండా ఒక సైలెన్స్ ఫోకస్ అవర్ లాగా చదవ చదవడానికి యూటిలైజ్ చేసుకుందామని నేను అనుకుంటున్నాను. కావాలంటే ఈవినింగ్ టైంలో కానీ అలా వీక్లీ వన్స్ కానీ లైవ్లో డిస్కస్ చేసుకుందాము ఎగ్జామ్స్ పైన, TET పైన, పేపర్ గురించి, వీటన్నిటి గురించి. ఇక మార్నింగ్ లైవ్లో మాత్రం ప్రతి ఒక్కరూ చదవడం పైన ఫోకస్ చేయాలి. చదవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ మార్నింగ్ ఎర్లీ అవర్, ఎందుకంటే చాలా ఫ్రెష్ అవరు. మనం ఫ్రెష్ అవర్స్లో వన్ అవర్ చదవడం ఒకటి, ఫ్రెష్ అవర్స్ తర్వాత ఈవినింగ్ టా ఈవినింగ్ టైంలో కానీ నైట్లో ఫోర్ ఫైవ్ అవర్స్ చదవడం ఒకటి, కానీ early morning only one hour చదవడం వల్ల మనకు చాలా బాగా గుర్తుంటుంది. కాబట్టి ఈ EarlyMorning పైన ఎక్కువ ఫోకస్ చేయండి. నేనైతే నా స్టడీ టేబుల్ని కానీ ఇక్కడ నేను రాసు నేను చూస్తున్నది ఏంటంటే success is the best revenge అని కానీ బాబాను కానీ ఇదంతా నా స్టడీకి అనుగుణంగా నేను డిజైన్ చేసుకున్న ఫ్యూచర్ టీచర్స్. ఎందుకంటే చాలా వరకు మనం చదివేటప్పుడు పీస్ఫుల్గా ఉండాలి. సో ఏంటంటే మనం ఒక ఇక్కడ success is the best revenge అని కానీ, చేంజ్ మేకర్స్ అని కానీ, ఇక్కడ స్టడీ ఎన్విరాన్మెంట్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి నేను నాకున్న చిన్న అవక చిన్నగా ఉన్న ఫెసిలిటీస్తో ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను ఫ్యూచర్ టీచర్స్. సో మీరు కూడా ఇలాగే స్టడీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసుకోండి. ఈ ఎన్విరాన్మెంట్ అనేది మన మైండ్ పైన చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. కాబట్టి నేను ఈ విధంగా రెడీ చేసుకున్న ఫ్యూచర్ టీచర్స్. అయితే నేను ఇక్కడ బాబాను ఎందుకు నా స్టడీ టేబుల్ పైన ఉంచుకున్నానంటే లైక్ మనకు ఒక పవర్ ఉన్నట్టు, మనకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా దేవుడు తోడుగా ఉన్నట్టు. సో నేను కాబట్టి బాబాని నమ్ముతాను కాబట్టి బాబా స్టాచ్యూని పెట్టుకున్నాను. సో మీరు కూడా మీకు ఇష్టం వచ్చిన దేవుని పెట్టుకోండి. అండ్ ఫైనల్లీ బాబాని ఎందుకు పెట్టుకున్నారని మీరు కామెంట్ చేయొచ్చు. All are equal. Subscribe.